Good afternoon friends. నాకు ఈరోజు పని లేదు, ఇట్లా ఊరు బయటకు వచ్చాను. ఈ మధ్య వర్షాలు పడి చూసావా మడుగులో నీళ్ళు ఉన్నాయి. ఇట్లా చిన్నప్పుడు మేము ఈ చిన్న చిన్న మడుగుల్లో అందరితో కలిసి చేపలు పెట్టాను. తప్పో రేటో మాకు తెలియదు, భలే సరదాగా ఉండేది. అలాగే మా ఊర్లో ఇది చూశారు కదా రేగు చెట్లు, రేగికాయలు. మా పొలంలో అయితే ఇట్నే మడుగు ఉండేది, మా బావి కాడ మోటార్ కాడ. ఆ మడుగులో మేము ఈత కొడతా బాగా ఆనందపడేవాడిని. ఇప్పుడు అంతా టౌన్ అయిపోయింది. కానీ నాకు ఆ పొలంలో ఇల్లు కాబట్టి మాకు ఆ కోరిక సావక నేను ఇట్లా పని లేనప్పుడు వస్తాను, రేగికాయలు కోసుకుందామని ఇచ్చాను. చూడండి రేగి చెట్లు, ఇవన్నీ రేగి చెట్లే. కానీ చూశారుగా రేగికాయలు, ఇవి రేగి చెట్లు అంటే చూడండి, అంటే గాండ్రాట్ల కాయలు ఉండయి, కానీ ఇంకా కొంచెం టైం ఉందన్నమాట పండ్ల. ఈ రేగికాయలు కోసుకుందాం అనుకున్నా, ద్వారకాయలు ఉన్నాయి. ఈ కాయలు అయితే నేను కోస్తున్నాను చూడండి. కాయ ఇట్లా చెట్టు మీద కాయ కోసుకుని తింటే రేగికాయలు అదే టేస్ట్ వేరు, చల్లగా ఉంది చూడండి. రేగి చెట్ల కింద చూడండి ఎంత చల్లగా ఉందో చూసారా, ఒక అడవిలాగా ఉంది. ఇట్లా కొండ ప్రాంతాల్లో తిరిగే వాళ్ళు, ఈ శాలల్లో ఉండేవాళ్ళు చాలా ఆనందంగా ఉండేది. ఎందుకంటే బయట ప్రపంచంతో వాళ్ళ సంబంధం ఉండదు, అన్ని బాధలు మర్చిపోతారు. ప్రశాంతంగా ఈ ప్రకృతిలో గడిపితే అయ్యే మనతో మాట్లాడతాయి. ఈ చెట్లు, చేమలు, పుట్టలు, గుట్టలు చాలా హ్యాపీగా ఉంటాయి. పిట్టలు కూడా ఇక్కడ నీళ్ళు ఉండే కాబట్టి ఇక్కడ పక్షులు కూడా ఉండే. ఇట్లా శాల పక్కన ఇది గవర్నమెంట్ బీడు భూమి లాగా ఉంది. అంటే ఏమంటారంటే గొడ్ల బీడు, గొడ్ల బీడు. కొన్ని రోజులకి ఇవి కూడా టౌన్ పక్కన ఉండే కాబట్టి వీటిని కూడా లేపేస్తారు, ఉంచరు మన వాళ్ళు. ఇట్లాంటి బీడులు ఎన్నో పోయినాయి, పశువులు బీడు అంటారు వీటిని. మా ప్రాంతం ఇట్లా బాగుంటుందండి, కొండలు, గుట్టలు, చెట్లు ఇట్టుంటాయి. ఈ రేగి చెట్లు ఒకప్పుడు రేకంపలో తిరిగేవాళ్ళు, రేగి చెట్లు తిరిగేవాళ్ళు, ఊటికాయలు కోసుకునే వాళ్ళు, కొండ గుట్టల్లో ఉండేవాళ్ళు అనేవాళ్ళు. ఇప్పుడు ఈ కొండ గుట్టే చూడండి, దూరంగా కొండలు, మా ఊరు టౌన్ కొండ అది. ఈ కొండ గుట్టలే బాగా విలువైపోయినాయి. దీని పక్కన ఎక్స్ప్రెస్ హైవే పోతుంది చూశారుగా. ఈ చెట్టు కొమ్మ చూసారా, ఇదేం చెట్టు తెలియదు కానీ అది ఒక పాములాగా ఉంది చూసారా. చాలా ప్రశాంతంగా ఉంటుంది మనకి. సినిమాల్లో చూపించే డూపేమో కానీ నేను మటుకు రియల్గానే వచ్చా. చాలా చల్లగా ఉంటుంది. ఎండకి బరిగొడ్లు కాడికి వచ్చినప్పుడు చిన్నప్పుడు ఇక్కడికి అన్నం తెచ్చుకొని ఆ నీళ్ళు ఇక్కడ తీసుకుని నీళ్ళ కుంటలో నీళ్ళు తాగేవాళ్ళు ఆ రోజులు. ఇప్పుడు అందరూ ఫిల్టర్ వాటర్ తాగుతున్నారు. అప్పుడే ఆరోగ్యంగా ఉండారండి బాగా. ఇప్పుడేం ఆరోగ్యంగా ఉన్నాం, ఇప్పుడు అన్ని బాధలు కష్టాలు. అందుకని నా బాల్యాన్ని మర్చిపోకుండా ఎంత టెన్షన్ వచ్చినా కానీ ఏ రోజైతే టెన్షన్గా ఉంటానో ఆ రోజు నేను ఒక టైం లేదు, పొద్దున మధ్యాహ్నం సాయంత్రం లేదు, ఇట్లా బయటకు వచ్చి మధ్యాహ్నం పూట కాసేపు వస్తా వస్తా వాటర్ బాటిల్ తెచ్చుకుంటే కాసేపు కూర్చుంటా ప్రశాంతంగా. ఈ చెట్లు పక్షులు నిశ్శబ్దంగా ఉంటుంది. దీని దగ్గరలోనే హైవే రోడ్డు ఉంది, ఎక్స్ప్రెస్ హైవే వేస్తున్నారు. ఇవన్నీ పొగ తోటలు. కానీ ఇప్పుడు భూములకి రెక్కలు వచ్చేసినాయండి. ఒకప్పుడు మా ప్రాంతంలో ఎకరా భూమి ఐదు వేలు పదివేలు ఈ ప్రాంతంలో. ఇప్పుడు యాభై లక్షలు కోటి రూపాయలు ఉంది. ఎటు పట్టిన రోడ్లు, రైల్వే లైన్లు, రోడ్లు వేసేసరికి రేట్లు పెరిగిపోతున్నాయి. కానీ రేట్లు వచ్చి నేను ఆనందపడే లోపల భూములు గల వాళ్ళకి ఏముండదు. మధ్యలో వ్యాపారస్తులే వాటిని అనుకుని పోతారు గద్దల్లాగా. అప్పుడు దాకా కాపాడుకున్న భూమి కూటికి నీళ్ళకి అమ్ముకుంటారు. వీళ్ళు ఎప్పుడైతే అమ్ముకుంటారో అప్పుడే రోడ్లు, డొంకలు, దారులు అన్నీ వస్తాయి. అవి వచ్చే ముందే వాళ్ళందరూ కొనేసుకుంటారు. ఓయమ్మ రేట్ వచ్చింది కాస్త కొస్త ఆనందపడి అమ్మేస్తాం. ఆ తర్వాత చూస్తే అది వంద రెట్లు ఎక్కువ అయి ఉంటుంది మనం అమ్మిన తర్వాత. చూసారా గిజిగాయ పెట్టలు, గీగీగా నరుస్తున్నాయి. తెల్లదమ్మ చెట్టు. ఈ చెట్లు, పక్షులు, చుట్టూత పొలాలు ఎంతో ఆహ్లాదకరంగా ఉంటాయి. మనుషులుండే సమాజంలో జీవించే కన్నా ఇటు అప్పుడప్పుడు ప్రశాంతంగా ఊరు బయటకు వస్తే చాలా ఆనందంగా ఉంటుంది. ఒంటరిగా రావాలి, మళ్ళీ ఎవరు మళ్ళీ ఇద్దరు ముగ్గురు నలుగురు ఐదుగురు కలిసి వస్తే మళ్ళీ అది బాగుండదు. మనం సింగిల్గానే రావాలి, సింహంలాగా తిరగాలి. రేగి చెట్టుకైతే కాయలు ఉన్నాయి కానీ ఇంకా పండలేదు. రేగ్గాయలు బాగా పండితే కంది బాగా పండిద్ది అంటారు. రేగ్గాయలు కూడా అంత బాగా పండలేదు కాబట్టి కంది కూడా యావరేజ్గా పండిద్ది. ఇదండి మా ఊరు రేగి చెట్లు. ఇంకొక రేగ్గాయకు వస్తాను నేను. ఇదిగో ఇలా చెట్టు మీద కాయ కోసుకుంది ఏంటంటే ఆ టేస్ట్ వేరు. మీరందరూ అయితే డబ్బులు పెట్టి కొనుక్కుంటారు, నేనైతే మటుకు చూశారుగా రెగ్గాయలు చెట్టు మీదకి వచ్చి కాయలు కోసుకొని తింటా. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఉంటుందండి ఊరు బయటకు వస్తే ఇంత ప్రశాంతంగా ఉంటుంది. అంటే ఎండకు వచ్చాను, కాసేటుకి వెళ్ళిపోతే అప్పుడే ఎండలు ముదిరినాయి. సూపర్, ఏ ముందేయకుండా పెరిగాయి రెక్కలు. తినాలి అప్పుడప్పుడు. మా చిన్నతనంలో మా పొలంకి కంచి అంటుంది కదా, ఆ కంచి చుట్టూ ఈ రేగి చెట్లు ఉండేవి. అందుకనే నేను ఆ కోరిక అది మర్చిపోలేక అప్పుడప్పుడు ఇలా వస్తాను అనమాట. వస్తే మా పొలంలో ఉన్న ఫీలింగ్ వస్తుంది. బాయ్ అండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.